యాడికి ప్రజలందరికీ ధన్యవాదాలండి. క్యాంపుకు అటెండ్ అయ్యి వాళ్ళ ఊపిరితిత్తుల ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ముందుగా శ్రీ కోనా విజయభాస్కర్ రెడ్డి గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, సో తనకి ధన్యవాదాలు. అలాగే స్కూల్ కరెస్పాండెంట్ నాగేంద్ర గారికి, హెడ్ మాస్టర్ నాయుడు సార్కి, అలాగే Lions club Yadiki May I Help You Foundation సభ్యులు, అధ్యక్షులు ధ్రువనారాయణ గారికి, అలాగే సభ్యులు బాలకృష్ణ గారికి, అట్లాగే నాగరాజు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మహేంద్ర గారు, సుధాకర్ గారు, అలాగే May I Help You Foundation సభ్యులు మిస్టర్ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు సార్. సో ఏదైనా ఒక కార్యక్రమం మొదలవ్వాలంటే ఒక ఆలోచనతో స్టార్ట్ అవుతుంది. ఆ ఆలోచన అంటే యాడికిలో ఒక ఊపిరితిత్తుల వైద్య శిబిరం పెట్టాలి అనే ఆలోచన వచ్చింది మా నాన్నగారు శ్రీ కోన శంకర్రెడ్డి గారు. సో మన యాడికిలో ఇట్లా ఊపిరితిత్తుల సమస్యలు ఉంటాయి. సో పల్లెల్లో చాలామందికి ఊపిరితిత్తుల వ్యాధుల గురించి అవగాహన ఉండదు. మనం అక్కడ ఒక క్యాంపు నిర్వహిస్తే వాళ్ళకు ఉపయోగంగా ఉంటుంది అనే ఆలోచన చేసింది మా నాన్నగారు. సో అలాగే అక్కడ ఆలోచన నుంచి సో కార్యరూపం దాల్చడానికి ముఖ్యంగా కృషి చేసింది కోన విజయభాస్కర్ రెడ్డి గారు, మా గ్రాండ్ ఫాదర్. సో అట్లాగే ధ్రువనారాయణ గారు, sir, thank you so much. May I Help You Foundation సభ్యులందరూ సో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి అలాగే సహాయం చేశారు. సో ఈ ఊపిరితిత్తుల వైద్య శిబిరాలు ఇది మొదటిది. సో కంపల్సరీ ఇది రానున్న రోజుల్లో, సో పర్టికులర్గా కొన్ని నెలల తర్వాత అలాగే ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేస్తాం సార్ మీ హెల్ప్తో. సో that అందరికీ ఊపిరితిత్తుల వ్యాధుల గురించి అవగాహన అనేది వస్తుంది. సో ముఖ్యంగా ఊపిరితిత్తుల గురించి తెలుసుకోవాలంటే మనము ప్రధానంగా ఐదు ఆరోగ్య సూత్రాలు మనం పాటించాలి. దాంట్లో ఫస్ట్ది పొగ త్రాగడం మానేయాలి. సో ఎక్కువ మంది సిగరెట్, బీడి తాగే వాళ్ళ వల్ల ఊపిరితిత్తుల సమస్యలు ప్రధానంగా వస్తున్నాయి. సో ఈ క్యాంపుకి వచ్చిన వాళ్ళు ఎవరైనా పొగ తాగే అలవాటు ఉన్నా, సో మీ ఇంట్లో ఎవరికన్నా అలవాటు ఉన్నా కంపల్సరీ ఈ పొగ తాగడం మానేయడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. సో మనకు ఊపిరితిత్తుల వల్ల వచ్చే జబ్బుల్లో 50 నుంచి 60% జబ్బులు కేవలం సిగరెట్, బీడీ తాగడం వల్ల వస్తున్నాయి. అట్లాగే సిగరెట్, బీడీ తాగే వాళ్ళు ఏదన్నా దగ్గు గల్ల ఉన్నా ఏదో బీడీ తాగడం వల్ల వస్తుందిలే అన్నట్టు అశ్రద్ధ చేస్తారు. చాలా ఏళ్ల పాటు లక్షణాలు ఉన్నా కూడా డాక్టర్ దగ్గరకు వచ్చి చూపించుకోరు. సో ఈ వైద్య శిబిరంలో, క్యాంపులో మనం మెయిన్గా చేస్తున్న పరీక్ష ఊపిరితిత్తుల సామర్థ్య పరీక్ష, PFT, pulmonary function test అంటారు. సో ఈ PFT అనేది యాక్సెసిబుల్ ఉండదు. మీరు మండలం లెవెల్లో, గ్రామాల్లో ఎక్కడ ఈ PFT test అనేది ఎవరు చేయరు. సో ఈ PFT test చేయించుకుంటే మనకు ఊపిరితిత్తులు ఎట్లా పనిచేస్తున్నాయి అనేది తెలుస్తుంది. సో స్మోకింగ్ చేసే వాళ్ళందరూ కంపల్సరీ PFT test చేసుకోవాలి. సో ఫస్ట్ ఆరోగ్య సూత్రం ఏంటి? సో పొగ తాగడం మానేయాలి. సో బీడీ సిగరెట్ అనేది మానేయాలి. సెకండ్ది వచ్చేసి మనకి బీడీ సిగరెట్ తాగని వాళ్ళల్లో కూడా కొన్ని జబ్బులు వస్తాయి, ఊపిరితిత్తుల జబ్బులు. అవి ఎట్లా వస్తున్నాయి, ఎక్కువ ఎవరికి వస్తున్నాయి అంటే మనం మెయిన్గా కిచెన్లో మనం కట్టెల పొయ్యి వాడే అలవాటు ఇంకా కొంతమంది మానుకోవడం లేదు. సో కిచెన్లో వంటగదిలో మనకి వెంటిలేషన్ లేకుండా కట్టెల పొయ్యి ఎక్కువసేపు వాడడం వల్ల కూడా, ఆ పొగ పీల్చడం వల్ల కూడా ఆడవాళ్ళల్లో మనకి ఈ సమస్యలు రావచ్చు. సో ఒక గంట సేపు వెంటిలేషన్ లేని గదిలో, ఎక్కడ గాలి ఆడని గదిలో మనం కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఒక గంట సేపు అది 400 సిగరెట్లు తాగిన దానికి సమానం. ఎన్ని సిగరెట్లు? 400 సిగరెట్లు. సో కాబట్టి మనం వంట చేసేటప్పుడు కట్టెల పొయ్యి అసలు వాడకూడదు. సో ఇప్పుడు ఎట్లా అందరికీ గ్యాస్ స్టవ్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో దాని మీద వంట చేసుకోవడం అనేది సేఫ్. సో ఇది రెండో ఆరోగ్య సూత్రం, మనం పొగ పీల్చుకోకూడదు. సో కట్టెల పొయ్యి మీద వంట, అట్లనే ఎండిపోయిన ఆకులు ఉంటే తగలబెట్టడము, సో ఇట్లా పొగ పీల్చుకోవడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మూడోది ఊపిరితిత్తుల వ్యాయామం, అట్లనే ఫిజికల్ ఎక్సర్సైజ్. సో పల్లెల్లో ఇప్పుడు అంటే సిటీస్లో ఎన్ని స్టెప్స్ వేసామని వాచ్ పెట్టుకొని ఎన్ని అడుగులు వేసామని రోజు చూసుకునే రోజులు ఉన్నాయి. రోజుకు 3000 అడుగులు నడిచాం, 10,000 అడుగులు నడిచామని. కానీ పల్లెల్లో రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కిలోమీటర్లు నడుస్తూ ఉంటారు. సో వ్యాయామం గురించి పల్లెల్లో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు నడక తగ్గుతుంది. సో అందరూ బైకులు, సైకిళ్ళు ఎక్కువ మంది వాడడం వల్ల నడక అనేది తగ్గుతుంది. నడక కూడా మంచిది ఊపిరితిత్తులకి. దాంతోపాటు రోజు 10 నుంచి 15 నిమిషాలు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాయామం అంటే డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. సో అవి చేయడం వల్ల కూడా మనకు ఊపిరితిత్తుల ఆరోగ్యం అనేది బాగుంటుంది. సో నెక్స్ట్ నాలుగోది వచ్చేసి మనకి పల్లెల్లో వ్యవసాయం చేసే వాళ్ళల్లో ఎక్కువ పురుగు మందుల వాడకము, అట్లనే ఏదైనా చెనిక్కాయలు ఆడించినప్పుడు వచ్చే పొట్టు, సో పత్తి వల్ల వచ్చే పొట్టు, ఇవన్నీ ఆక్యుపేషనల్ డిసీజెస్ అంటారు. సో ఇవి మనకి అట్లాంటి పొగ కూడా వాడడం మంచిది కాదు. దానికి ఆరోగ్య సూత్రం ఏమంటే అట్లీస్ట్ ఆ కొన్ని రోజుల్లో మీరు మాస్క్ ధరిస్తే మంచిది. ఆ కొన్ని రోజుల్లో మనకు అట్లాంటి దుమ్ము పొగ ఉండే వాతావరణానికి వెళ్ళాలి అని కంపల్సరీ ఉంటే దానికి మాస్క్ ధరించడం మంచిది. సో ఇది మనకి ఇంపార్టెంట్. మాస్క్ ధరించడం వల్ల చాలా జబ్బులు మనం రాకుండా చేయొచ్చు. ఐదోది టీకాలు. సో టీకాలు అంటే మన చిన్నపిల్లల్లో వ్యాక్సినేషన్ ఉంటుంది కదా, అట్లనే పెద్దవాళ్ళకు కూడా ఈ ఫ్లూ జబ్బు రాకుండా ఫ్లూ టీకా ఉంటుంది, నిమోనియా జబ్బు కాకుండా న్యూమోకోకల్ టీకా ఉంటుంది. ఈ టీకాలు వేసుకోవడం వల్ల కూడా మనం ఒకసారి హాస్పిటల్ అడ్మిట్ అయితే మనం ఎంత తక్కువ ఫీజు ఉన్నా కూడా 20-30 వేలు మనకి అడ్మిషన్ అయ్యి డిశ్చార్జ్ అయ్యే లోపల ఖర్చు అవుతుంది ప్రైవేట్ హాస్పిటల్స్లో అడ్మిట్ అయితే. అలాంటిది ఒక టీకా 2-3 వేల రూపాయలు ఉంటుంది అంతే. అది ఎప్పుడు వేసుకోవాలి? న్యూమోకోకల్ టీకా అయితే జీవితంలో ఒకసారి అది వేసుకోవడం వల్ల కూడా మనకి న్యూమోనియా జబ్బు రాకుండా ఉంటుంది. సో ఫ్లూ వ్యాక్సిన్ ఎక్కువ ఏజ్ 55 పైబడిన వాళ్ళకి, తరచుగా ఈ జలుబు దగ్గు ఉండే వాళ్ళకి ఫ్లూ టీకా వేసుకోవడం వల్ల సంవత్సరానికి ఒకసారి ఆ ఫ్లూ జబ్బు రాకుండా ఉంటుంది. ఈ 5 ఆరోగ్య సూత్రాలు పాటిస్తే మనకు ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. సో ఇవి మీరందరూ తెలుసుకోవాల్సింది. ఇది మీ కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఈ క్యాంపు నిర్వహిస్తున్న, సహకారం అందిస్తున్న మా టీం సభ్యులు అనిల్, అట్లనే భాస్కర్, మీకు thanks. So మా తమ్ముడు ప్రశాంత్ వచ్చి ఈరోజు పొద్దున్నుంచి యాక్టివ్గా ఈ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు thank you. So అట్లనే ఫార్మా కంపెనీస్ కూడా ఆల్కెమ్, సిప్లా, ల్యూపిన్ కంపెనీ బృందం వచ్చి మన కోసం సపరేట్గా కర్నూలు, అనంతపురం నుంచి వచ్చి ఈరోజు పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ మనకు ఫ్రీగా చేస్తున్నారు మా హాస్పిటల్ ఆధ్వర్యంలో. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. So thank you so much.